హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు చాలా తేలిగ్గా ప్రిపేర్ చేసుకునే వెల్లుల్లిపాయల పులుసు ఎలా పెట్టాలో చూపిపోతున్నానండి. ఇదైతే నా పర్సనల్ ఫేవరెట్ అనమాట. మా అమ్మ దీన్ని తమిళనాడు స్టైల్లో చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తింటూనే ఉండాల్సిందే. మీకైతే పక్కగా నచ్చుతుందండి. అలాగే దీన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నట్లయితే వారం రోజుల వరకు కూడా మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడల్లా అన్నం మరియు ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి తినచ్చు. ఇది వెల్లుల్లిపాయలంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా చేసి పెట్టి చూడండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ప్రిపేర్ చేసుకోవడానికి జస్ట్ టెన్ మినిట్స్ పడుతుంది. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం మీడియం ఫ్లేమ్ పైన ఒక ముప్పై నుంచి యాభై శాతం వరకు ఫ్రై అవ్వనివ్వాలి. జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఆరు యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకుని వీటన్నిటిని మనం చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తరువాత వీటి నుంచి కమ్మటి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే కరివేపాకు చూసారా, కాస్త ష్రింక్ అయినట్టు కనిపిస్తుంది కదా, ఇంతవరకు ఫ్రై చేసుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. తర్వాత వీటిని మిక్సీలో మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం ధనియాలు మరియు మిరపకాయలని యాడ్ చేసి ఒకేసారి ఫ్రై చేసి తీసుకున్నాం కదా అండి. అలా కాకపోయినా మీరు వాటిని పొడి రూపానైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండుని ముందుగానే వాటర్లో నానబెట్టి పెట్టుకుంటున్నానండి పులుసులో యాడ్ చేసుకోవడానికి. తరువాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను యాడ్ చేసుకుని అవి చిటపట్లాడి చక్కగా రంగు మారేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తరువాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని చక్కగా ఫ్రై అవనివ్వండి. పోపు వేగిన తరువాత ఇందులోకి మనం ఒక ముప్పై వరకు చిన్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలండి. ఈ పులుసులోకి చిన్న ఉల్లిపాయలు చాలా ముఖ్యం అనమాట. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటితో పాటే ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయి లైట్గా రంగు మారిన తరువాత ఇందులోకి మనం ఒక మూడు పెద్ద గడ్డల వెల్లుల్లిపాయల యొక్క పొట్టు రిమూవ్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల పులుసు ముఖ్యంగా మనం ప్రిపేర్ చేసుకునేది వెల్లుల్లిపాయలతోటే కాబట్టి వీటి క్వాంటిటీ ఎక్కువగా ఉండాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయి మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మరీ సాఫ్ట్గా అయిపోయేంతలాగా ఉడకాల్సిన అవసరం లేదండి. స్పూన్తో కట్ చేస్తే కొంచెం గట్టిగా కట్ అయ్యే విధంగా ఉంటే సరిపోతుంది. తరువాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంగువ బాగా కలిసిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలైతే కంప్లీట్గా ఆయిల్లో బాగా మెత్తపడి ఉడికిపోవాలండి. అంతవరకు తప్పకుండా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టమాటాలు అయితే బాగా మెత్తపడి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో పొడిని, ఆ పొడి మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తరువాత ఆయిల్లో ఈ పొడిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఒక మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్లో పొడి మొత్తం కలిసిన తరువాత మనం ముందుగానే చింతపండుని వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాం కదా, పిప్పి అంతా కూడా సపరేట్ చేసి చింతపండు వాటర్ని మాత్రం యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనము వాటర్ని యాడ్ చేసిన తరువాత కావాల్సినన్ని వాటర్ని కూడా పోసేసి ఒకేసారి కలిపేసుకోండి. తరువాత దీన్ని మనం ఒక ఐదు నిమిషాల వరకైనా మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. అలా ఉడికినట్టయితే మనం యాడ్ చేసిన పొడి మరియు చింతపండు వాటర్ ఉంటుంది కదండి, అవి వెల్లుల్లిపాయలతో పాటు చక్కగా ఉడికి ఈ విధంగా అందులో యాడ్ చేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలి కలర్ అయితే మంచి ఎర్రటి రంగు వస్తుంది. అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా మనం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే కర్రీ మంచి థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా వెల్లుల్లిపాయల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ పులుసు మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే సెవెన్ డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడల్లా వేడి చేసుకుని తినచ్చండి. టేస్ట్ అయితే ఏమాత్రం మారదు, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి తినడానికి జస్ట్ కొన్ని వడియాలు పక్కన పెట్టుకుని అన్నంలోకి పులుసు వేసుకుని కలుపుకుని తినేస్తే ఆ రోజంతా కూడా తృప్తిగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలతో ఇలా పులుసు పెట్టుకుని తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. బాలింతలకు కూడా పాలు రావడానికి ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.